హలో ఆల్ ఈ నెల జనవరి ఇరవై ఐదవ తేదీన ఆదివారం నాడు సప్తమి పండుగ వచ్చింది సుమారు ఇరవై రెండు సంవత్సరాల తర్వాత ఇలాంటి అద్భుతమైన సప్త సప్తమి ఏర్పడబోతోంది ఈ రథ సప్తమి నాడు సూర్య భగవానుడు జన్మించాడు ఆదివారంతో రథసప్తమి రావడం చాలా విశేషం కాబట్టి ఈ వీడియో మీ కంటబడితే మీపై సూర్య భగవానుడి అనుగ్రహం ఉన్నట్లే ఇక మీరు చాలా అదృష్టవంతులు అని చెప్పవచ్చు కాబట్టి ఇలాంటి అద్భుతమైన రథసప్తమిని ఎవరు వదులుకోకండి రథసప్తమి పూజా విధానం పాటించాల్సిన నియమాలు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం జనవరి ఇరవై ఐదు ఆదివారం రథసప్తమి పండుగ వచ్చింది ఈ రోజున ఉదయాన్నే నిద్ర లేవాలి సూర్యుడు రాకముందే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ నిద్రలేచి తల స్నానం చేయాలి అయితే ఆదివారం కదా అని పొరపాటున కూడా ఆలస్యంగా నిద్ర లేవకండి ఇక ఈ రథసప్తమి నాడు ఇంటి ముందు ఖచ్చితంగా రథం ముగ్గు వేసుకోవాలి మీరు వేసే రథం ముగ్గు తూర్పు ముఖంగా ఉండాలి రథంలో గీసే తాడులు మీ ఇంటి గడప వరకు తీసుకురావాలి ముఖ్యంగా ఈ రథసప్తమి నాడు ఉప్పు తినకూడదని పండితులు సూచిస్తున్నారు ఎందుకంటే సప్తమి రోజున ఉప్పు తింటే మీ జాతకంలో అదృష్టం తగ్గిపోతుంది అలాగే ఈ రోజున పొరపాటున కూడా తరిగిన కూరగాయలు తినకూడదు ఇక ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా చిక్కుడి కాయ కూర తినాలి ఈరోజు తలస్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న అష్ట దరిద్రాలు తొలగిపోయి మీకు అదృష్టం కలిసి వస్తుంది అయితే విశేషంగా ఈ రథసప్తమి నాడు తలపైన ఏడు జిల్లేడి ఆకులు ఏడు రేగుపండ్లు పెట్టుకొని తలస్నానం చేయాలి జిల్లేడు ఆకులు పళ్ళతో తలస్నానం చేస్తే ఏడు జన్మల పాపాలన్నీ తొలగిపోయి తరతరాలు తరగని ఐశ్వర్యం లభిస్తుంది అయితే మీకు జిల్లేడు ఆకులు అందుబాటులో లేకపోతే తలపైన ఏడు చుక్కుడు ఆకులు పెట్టుకొని తలస్నానం చేయండి అలాగే రావి ఆకులతో కూడా తలస్నానం చేయవచ్చు జిల్లేడు ఆకులను ఒంటికి తగిలేలా స్నానం చేస్తే తడిసిన జిల్లేడు ఆకుల నుండి ఔషధాలు బయటకు వచ్చి మన శరీరంలోకి చేరుతాయి దీనివల్ల మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది ఈ విధంగా ఉదయాన్నే తలస్నానం చేసి సూర్యుడికి ఆద్యం సమర్పించి నమస్కారం చేసుకోండి ఈ ఒక్కరోజు సూర్యుడికి నమస్కారం చేసుకుంటే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది మీ ఇంటి బయట తూర్పు ముఖంగా నిలబడి రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి అందులో ఒక ఎర్రటి పుష్పాన్ని వేసి సూర్యునికి ఆర్జం చం సమర్పిస్తూ ఓం సూర్యాయ నమ అనే మంత్రాన్ని చదవండి ఇక మీ జన్మ ధన్యమైపోయినట్లే మీ కుటుంబం కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభం అవుతాయి ఈ రథసప్తమి నాడు ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరు గోధుమల దీపాన్ని వెలిగించండి మీ ఇంటి గుమ్మం బయట సూర్యకిరణాలు పడే ప్రదేశంలో గోధుమల దీపం వెలిగిస్తే మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి ఇక ఇత్తడి ప్లేట్లో గోధుమల పోసి ఆ గోధుమల పైన ఒక మట్టి ప్రమిద పెట్టి ఏడు ఒత్తులు విడిగా వేసి నువ్వల నూనెతో కానీ ఆవు నెయ్యితో కాని దీపం వెలిగించండి ఈ దీపాన్ని పసుపు కుంకుమలతో పూలతో అందంగా అలంకరించి సూర్యునికి నమస్కారం చేసుకొని గోధుమల దీపానికి నమస్కారం చేసుకోండి అయితే ఈ దీపాన్ని ఇంట్లో వెలిగించకూడదు మీ ఇంటి బయట సూర్యకిరణాలు పడే ప్రదేశంలో మాత్రమే ఈ గోధుమల దీపాన్ని వెలిగించాలి ఈ విధంగా గోధుమల దీపం వెలిగిస్తే డబ్బు పరంగా బాగా కలిసి వచ్చి జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదుగుతారు ఇక ఈ రథసప్తమి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది కాబట్టి ఈ రథసప్తమి నాడు ఆవు నెయ్యితో ఇంట్లో దీపారాధన చేసుకోండి ఆర్థిక సమస్యలు తొలగిపోయి ధనలాభం ధనలాభం కలిసి వస్తుంది అలాగే ఈ రథసప్తమి నాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పాలు పొంగించాలి ఈ రోజున పాలు పొంగిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది కాబట్టి ఈ రథసప్తమి పండుగ నాడు గ్యాస్ స్టవ్ని శుభ్రంగా కడిగి స్టవ్కి పసుపు కుంకుమ రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని పాలు పొంగించి ఆ పాలల్లో కొత్త బియ్యం బెల్లం కొంచెం నెయ్యి అలాగే యాలకలు వేసి పరమాన్నం తయారు చేయండి ఈ పరమాణాన్ని దేవునికి నైవేద్యంగా సమర్పించాలి చుక్కుడు ఆకుపైన పరమాణాన్ని వేసి దేవునికి నైవేద్యంగా సమర్పించి మీ మనసులో ఏది కోరుకున్నా సరే ఆ కోరిక వెంటనే నెరవేరుతుంది చుక్కుడు ఆకుపైన వేడివేడి పరమాణాన్ని నివేదిస్తే ఆ ఆకులోని ఔషధ గుణ గుణాలు పరమాన్నంలోకి చేరుతాయి ఈ నైవేద్యాన్ని మీ కుటుంబం అంతా స్వీకరిస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి దీర్ఘాయుష్యు ప్రాప్తిస్తుంది అయితే చుక్కుడు ఆకులు అందుబాటులో లేని వాళ్ళు తమలపాకు పైన నైవేద్యాన్ని సమర్పించండి ఈ రోజున ఇంట్లో దీపారాధన చేసేవారు ఎరుపు పుష్పాలతో దేవునిని పూజిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి అలాగే మనసులో చాలామంది ఈ సప్తమి నాడు చుక్కుడు కాయలతో రథం తయారు చేసి ఆ రథాన్ని పూజిస్తారు ఎందుకంటే ఈ రథసప్తమి పండుగ నాడు సూర్య భగవానుడు ఏడు గుర్రాలు బంగారు రథం పైన ఉత్తరాయణ పుణ్యకాలంలో సంచరిస్తాడు కాబట్టి ఈ సూర్య రథాన్ని ప్రత్యేకగా ఏడు కాయలతో రథం తయారు చేసి ఈ రథానికి మీ పూజ గదిలో పెట్టి కుంకుమ బొట్లు పెట్టి రథాన్ని పూలు సమర్పించి నమస్కారం చేసుకోండి ఈ రోజు ఈరోజు కాయలతో రథం తయారు చేసి పూజిస్తే చర్మ వ్యాధులు కంటి సమస్యలు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి అలాగే సంతానం కోసం ఎదురు చూసే దంపతులకు ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది పూజ పూర్తి అయిన తరువాత ఈ రథంలో ఉన్న ఏడు కాయలను తీసి కూరలో వండుకొని తినాలి అంతేకాని పూజించిన చుక్కుడు కాయలను బయట పడేయకండి ఇక మీ ఇంట్లో తులసి కోట ఉంటే తులసి యొక్క కోట ముందు బియ్య పిండితో రథం ముగ్గు వేసి తులసికి కోటలో దీపారాధన చేయండి ఈ రథసప్తమి రోజున సూర్యదేవుడు తన శక్తివంతమైన కిరణాలతో తన భక్తులందరినీ ఆశీర్వదిస్తాడట కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ సూర్యుడు చూస్తూ మీ మనసులో ఏదైనా కోరుకుని నమస్కారం చేసుకోండి ఖచ్చితంగా మీ కోరికలన్నీ నెరవేరుతాయి ఇక ఈ రథసప్తమి రోజున పొరపాటున కూడా మాంసాహారం తినకండి ఆదివారం వచ్చింది కదా అని మాంసాహారం మద్యం జోలికి వెళ్ళకండి ఈ రోజున మాంసాహారం తింటే లేనిపోని కష్టాలు వెంటాడుతాయి ఈ రథసప్తమి రోజున ఏది చేసినా చెయ్యకపోయినా ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవండి ఆ మంత్రం ఏమిటంటే ఓం ఆదిత్యాయ నమ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే ఇక మీ ప మీరు పట్టిందల్లా బంగారమైపోతుంది ఎరుపు రంగు సూర్యునికి ప్రీతికరమైనది కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరు ఎరుపు రంగు వస్త్రాలు ధరించండి ఈరోజు ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే విపరీతమైన అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది ఇక ఉద్యోగ వ్యాపారాలలో బాగా అభివృద్ధి చెందాలంటే గోమాతకు ఆహారం తినిపించి నమస్కారం చేసుకోండి ఉద్యోగాలలో ప్రమోషన్లు వ్యాపారాలలో అధిక లాభాలు కలిసి వస్తాయి ఇక మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగి త్వరగా ధనవంతులు అవ్వాలంటే ఈ రోజున గోమాతకు బెల్లం తినిపించండి ఖచ్చితంగా మీ భర్త ఆదాయం రెట్టింపు అవుతుంది అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు గోవుకు రొట్టెలు తినిపించండి అప్పులన్నీ వెంటనే తొలగిపోతాయి ఇక ఎవరైతే దురదృష్టంతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ రథసప్తమి నాడు ఒక రాగి ఉంగరాన్ని కొని మీ వేలికి ధరించండి మీ జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం నశించి విపరీతమైన అదృష్టం పడుతుంది ఇక ఎవరైతే కటిక పేదరికంతో బాధపడుతున్నారో అలాంటి వారు ఒక తమలపాకు పైన తడి గంధంతో గుండ్రంగా శూని రూపం గీసి ఆ తమలపాకును మీ బీరువాలు డబ్బు దాచే ప్రదేశంలో పెట్టుకోండి ఇలా చేస్తే మీ ఇంటికి ఆకస్మిక ధనలాభం కలిసి వచ్చి త్వరగా ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది ఇక ఈ రోజున ఎవరైతే కోపం ఎవరిపైన కోపం చూపించకూడదు కాబట్టి వివాదాలకు దూరంగా ఉండండి భార్యాభర్తలు గొడవలు పడకూడదు అలాగే పకిడి నిద్రపోకూడదు ఇక ఆడవారు తప్పనిసరిగా ఒక పూట ఉపవాసం ఉండాలి ఈరోజు ఉపవాసం ఉంటే జన్మ జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది ఈ రథసప్తమి రోజున సాయంత్రం సమయంలో మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివలింగానికి నీటితో అభిషేకం చేస్తే చాలా మంచి జరుగుతుంది అన్నిటికన్నా ముఖ్యంగా ఈ రథసప్తమి నాడు సూర్య మంత్రాన్ని తెచ్చుకొని యంత్రాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది ఇక ఈ రోజున తప్పనిసరిగా ఆదిత్య హృదయం జపించాలి అలాగే ఈ రథసప్తమి రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ రెండు వస్తువులను దానం చేయాలి గొడుగు మరియు చెప్పులు ఈ రెండు వస్తువులను దానం చేస్తే జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు లభిస్తాయి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి